RG 1 పరిధి OCP 5లో నెలకొన్న సమస్యలపై INTUC శ్రేణులు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. RG 1 INTUC vice president Sadanandam సారథ్యంలో ఫిట్ సెక్రటరీ ఆంజనేయులు ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం OCP 5 ఆవరణలో నెలకొన్న సమస్యలపై ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా సదానందం మాట్లాడుతూ GDK OCP 5లో నూతన యంత్రాలను కొనుగోలు చేసి ఉత్పత్తిని చేపట్టాలని, ఓవర్మెన్లకు ఛార్జ్ అలవెన్సులను వెంటనే తిరిగి పునరుద్ధరించాలని అన్నారు. డ్రిల్లింగ్ మరియు బ్లాస్టింగ్ పనులను కంపెనీ ఉద్యోగులతో చేపించాలని, నూతనంగా నిర్మించిన వాషింగ్ ప్లాంట్ను వినియోగంలోకి తీసుకురావాలని, కార్మికులపై యాజమాన్యం వేధింపు చర్యలను మానుకోవాలని అన్నారు. బేస్ వర్క్షాప్లో షెల్టర్లు మరియు త్రాగునీరు, మరుగుదొడ్ల సౌకర్యం కల్పించాలని తదితర ముఖ్యమైన సమస్యలపై ధర్నా నిర్వహించి మేనేజర్కు వినతి పత్రం సమర్పించారు.
మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి, ఓవర్మెన్ల ఛార్జీలు వెంటనే. INTUC
జిందాబాద్, జిందాబాద్.
INTUC Singareni కొత్త ఎక్విప్మెంట్ వెంటనే, కొత్త ఎక్విప్మెంట్ వెంటనే, కొత్త ఎక్విప్మెంట్ వెంటనే. INTUC.
జరిగింది. మరి మేనేజ్మెంట్కు కొంచెం కూడా మరి ఆలోచన కనువిప్పు అయితే లేదు. కనుక ఇవాళ ధర్నా కార్యక్రమం చేసుకొని మరి INTUC secretary general Janaprasad గారి నాయకత్వంలో, సంజయ్ రెడ్డి గారి నాయకత్వంలో, మా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, శ్రీధర్ బాబు నాయకత్వంలో, మక్కాన్ సింగ్ గారి నాయకత్వంలో మరి INTUC ముందుకెళ్తున్న క్రమంలో మరి కంపెనీ చెప్పిన మాట వినకుండా మరి కంపెనీ పని కంపెనీ చేసుకుని పోతుంది. అది కరెక్ట్ కాదని తెలియజేస్తూ కార్మికుల వెంట మేము INTUC ఎప్పటికీ ఉంటామని తెలియజేస్తున్నాం. కార్మికుల హక్కులపై ఎప్పటికప్పుడు కార్మికులకు రావాల్సిన హక్కులన్నీ INTUC Congress party ఇప్పిస్తుందని మరి తెలియజేస్తూ
మేము ఇక్కడ చేసిన పోరాట కారణం ఏమి అని అంటే, ఈ బావి మీద అనేక సమస్యలు ఉన్నాయి. మేడిపల్లి ఓసీలో వాడిన 5-6 ఏళ్ల కింద, 10 ఏళ్ల కింద వాడిన ఎక్విప్మెంట్ ఇక్కడ వాడుతుళ్ళు. అయినా కార్మికులు శ్రమించి ప్రొడక్షన్ కాదనకుండా తెస్తుళ్ళు, టార్గెట్ రీచ్ అవుతుళ్ళు. కానీ ఎక్విప్మెంట్ మాత్రం కొత్త పర్చేజ్ చేస్తలేరు. ఉన్న ఎక్విప్మెంట్ని రిపేర్ చేస్తూ, ఆ రిపేర్ చేసే ఫిట్టర్లకు కానీ, టెక్నీషియన్లకు కానీ, ఎలక్ట్రీషియన్లకు కానీ, ఫోర్మెన్లకు కానీ వాళ్ళకు కూడా సరైన సవలతులు కల్పిస్తలేరు. షెడ్డు లేదు ఇక్కడ, కనీసము వాళ్ళకుండే ఫెసిలిటీస్ లేవు. ఇవి లేకున్నా కానీ ఇక్కడ ప్రొడక్షన్ తీస్తున్నారు. తీస్తున్నా కానీ ఇక్కడ ఉన్న యజమాన్యం ఏం చేస్తున్నారు అంటే వాళ్ళందరినీ మెంటల్గా డిస్టర్బ్ చేస్తూ, వాళ్ళందరినీ టార్చర్ చేస్తూ, వాళ్ళ మీద రకరకాల ఆంక్షలు పెడుతూ వాళ్ళని ఇబ్బంది పెడుతూ, దానికి కారణంగానే ఇక్కడ ఈరోజు మేము INTUC పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన కార్మికులకు మేలు జరగాలనే ఉద్దేశంలో తప్ప మేము వేరే ఏది లేదు. కార్మికులకు ఖచ్చితంగా మా వాళ్ళ వెంట ఉంటాం. వాళ్ళ
ఇంకా ఈ కార్యక్రమంలో గడ్డం కృష్ణ, గండ్ర దామోదర్ రావు, పోచయ్య, దేవులపల్లి రాజేందర్, విజయమోహన్, సమ్మయ్య, మండ రమేష్, సిరిపురం నర్సయ్య, దాసరి నర్సయ్య, పుట్ట రమేష్, గడ్డం వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.